అందరికీ నమస్కారం. అది రేపు 27th కల్లా షూటింగ్ కంప్లీట్ అయిపోతుందండి, ఇంక్లూడింగ్ సాంగ్స్ అండ్ టాకింగ్ మొత్తం కంప్లీట్గా. అది ముందు July 17th అనుకున్నాం, but everything will be rush. Post production కూడా మరీ టైం ఉండదు. వాళ్ళు చెప్పినట్టు బాహుబలి కూడా July 10th announce చేశారు. 2 బిగ్ ఫిలిమ్స్ సేమ్ టైంకి రావటం మంచిది కాదు. అండ్ మాకు కూడా కొంచెం పోస్ట్ ప్రొడక్షన్ కొంచెం టైం దొరుకుతుంది. సో అది అన్ని రకాలుగా మూవీకి మంచిది, ఇండస్ట్రీకి మంచిది అని చెప్పి August 7th వెళ్ళటం జరిగింది. సో ఫ్యాన్స్కి Mahesh Babu గారి బర్త్డే ఆఫ్టర్ అతడు ఆగస్ట్లో ఏ మూవీ రాలేదు. సో సేమ్ వీక్లో సినిమా రిలీజ్ అవటం ఫ్యాన్స్కి కూడా అని చెప్పినట్టు ఒకటి చిన్న ఒక ట్రీట్లా ఉంటుంది ఈసారి. అండ్ టీజర్కి ఒక ఎక్స్ట్రాడినరీ రెస్పాన్స్ వచ్చింది. అండ్ అదే ఎనర్జీతో షూటింగ్ పూర్తి చేసుకుంటున్నాం. పోస్ట్ ప్రొడక్షన్ కూడా అదే ఎనర్జీతో జరుగుతుంది. July 18th ఫ్యాన్స్కి ఇంకా మచ్ మోర్ బెటర్ క్వాలిటీతో థియేటికల్ ట్రైలర్ కూడా రిలీజ్ చేస్తాం ఆడియో రోజు. August 7th will be real treat for the fans అండి Srimanthudu.